ఏం లేదు, ఒకటే గీత గిట్ట పెట్టాలి అంతే. దీని దానికి కొమ్ములు, దీర్ఘాలు, పీటలు ఏమి వేయద్దు. తీస్తే కథ అవుతుంది. ఇట్లా గీత మీరు పోలింగ్ దాంట్లో ఒక్క గీత గుంజాలంతే. ఒకటి ఇట్లా గుంజేసేయాలి.
ఏమైంది?
ఏం లేదు, ఇంతకుముందు చేసిరా?
కమిషనర్ గారు, మన అభ్యర్థి.
రైట్, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి మరి.
Okay sir. Srinivas.
తొందరలోనే మీ బాధలు విముక్తి అయితే. మీడియా మిత్రులకు నమస్కారం. వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసనమండలి పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికల ప్రచారానికి ఈరోజు చివరి రోజు. మరి ఈరోజు కూడా మేము అనేక కార్యాలయాలకు వెళ్ళడం జరిగింది. ప్రభుత్వ కార్యాలయాలు కావచ్చు, ప్రైవేట్ కార్యాలయాలు కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా ఓటర్ల నుంచి మంచి స్పందన ఉంది. బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి అందరిలో మంచి మెరుగైన అభ్యర్థిగా కనబడుతున్నాడు. బీజేపీ అభ్యర్థి వారు ఏమీ పనిచేసే స్థితిలో లేరు, వారికి గొంతు కూడా వినపడతలేదు. మరి మా గొంతులు వారికి ఇస్తే ఉపయోగం ఏంది? ఇక congress అభ్యర్థి ఏమో ఉన్న ఒక గొంతుతోనే ఇప్పటికే మొత్తం నాశనం చేసిండు.
ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి మీడియాను ఉపయోగించుకొని తన స్వార్థానికి వాడుకున్నాడు. దానికి సాక్ష్యంగా అనేక కేసులు ఉన్నాయి అని చెప్పి స్పష్టంగా మాకు అర్థమవుతుంది. కాబట్టి మా సమస్యల్ని రిప్రజెంట్ చేయగలిగిన వాడు, మా సమస్యల్ని స్పష్టంగా చెప్పగలిగిన వాడు, మా కొరకు కొట్లాడే శక్తి ఉన్నవాడు, మంచి చదువుకున్నవాడు, ఉన్నత విద్యావంతుడు, గుణవంతుడు. కాబట్టి రాకేష్ రెడ్డికి మేము తప్పకుండా మద్దతు ఇస్తామని చెప్పి అందరూ కూడా ముక్తకంఠంగా చెప్తా ఉన్నారు. రాకేష్ రెడ్డి గెలుపు ఖాయం, అందులో సందేహం ఏం లేదు. మా కార్యకర్తలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరిని పోలింగ్ తీసుకొచ్చుకునే ప్రాంతాల్లో ఉన్న మా వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రులైన ఓటర్లందరూ కూడా నా విజ్ఞప్తి, విధిగా పోలింగ్కి రండి, తప్పకుండా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. ఇది ఒక మంచి విలువైన ఓటు. ఎందుకంటే కేవలం పట్టభద్రులమే ఎన్నుకునే ఓటు ఎన్నిక ఇది. ప్రత్యేకించి మన సమస్యల్ని శాసనమండలిలో వినిపించడం కొరకే ఆనాడు రాజ్యాంగంలో ఏర్పాటు చేసినారు. మరి దాన్ని మనం వినియోగించుకోవాలి. చదువుకున్న వాళ్ళం, సమాజానికి దిక్సూచిగా ఉండవలసిన వాళ్ళం, మరి మనమే నిర్లక్ష్యంగా ఉంటే సరైనది కాదు. తప్పకుండా ఓటులో పాల్గొనండి. దూరభారమైనా సరే మంచి అభ్యర్థిని ఎన్నుకోండి. గత 4 పర్యాయాలు ఏదైతే మంచి అభ్యర్థులను ఎన్నుకొని మరి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల చైతన్యాన్ని నిరూపించిండ్రో అదే పద్ధతుల్లో ఈసారి కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని, మంచి అభ్యర్థిని ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించి మరొకసారి ఈ జిల్లాల చైతన్యాన్ని తెలియజేయాల్సిందిగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా తప్పకుండా విధిగా వచ్చి మీ బూత్లో ఓటు హక్కు. ఉద్యోగాల విషయంలో ప్రజలు నవ్వుకుంటున్నారు. ఒక ఉద్యోగం ఇవ్వాలంటే మొట్టమొదటిగా నోటిఫికేషన్ ఇవ్వాలి. మరి ఏ నోటిఫికేషన్ ఇచ్చిండ్రు, ఎక్కడ ఇచ్చిండ్రు ఒకసారి చూపిస్తే రేవంత్ రెడ్డి గారు అది నమ్ముతారు? ఎవరైనా నమ్ముకుంటారన్న సోయి కూడా లేదు. నిస్సిగ్గుగా నిర్లజ్జగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ ఒక్కొక్కటి ఇచ్చిన హామీల్ని ఎగ్గొట్టుకుంటూ పోతున్నారు, హామీలు ఇవ్వలేదని మాట్లాడుతున్నారు, లేదా రకరకాల నిబంధనలు పెట్టి ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఉదాహరణకి ఇవాళ ఓట్ల మీద బోనస్ చూస్తే ఎంత ఆశ్చర్యంగా ఉంది. అసలు తెలంగాణలో పండేది 90% దొడ్డోడ్లే. మాట్లాడితే ఎప్పుడైనా దొడ్డోడ్ల గురించే మాట్లాడారు ఎవరు మాట్లాడారు ఇప్పటి వరకు. కేంద్ర ప్రభుత్వం ఇబ్బంది పెట్టింది కూడా దాని విషయంలోనే. ఇవాళ సన్న ఓట్లు నువ్వు బతిలాడినా, నువ్వు కాలు మొక్కినా ఒక గింజ కూడా నీకు అమ్మరు రైతులు. నువ్వు ఇస్తున్న ధర కంటే బయట మార్కెట్లో ఎక్కువ దొరుకుతుంది సన్న ఓట్లకు. మీరు ఎవరిని అడిగినా చెప్తారు పోయి, ఇది అందరికీ తెలిసిన విషయం, బహిరంగ రహస్యం. అంటే ప్రభుత్వానికి ఒక రూపాయి కూడా బోనస్ రూపంలో ఇచ్చే ఉద్దేశం లేక ఈ దొంగ డ్రామా వేసి మేము ఇస్తున్నాం కాబట్టి మీరు రాలేదు అని చెప్పి రైతుల మీదనే నెపం పెట్టడానికి ఇది ఒక ప్రయత్నం, చిల్లర ప్రయత్నం అయిపోయింది. ఒకటి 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 తేలిపోతుంది. అంతేందుకు మనం చూస్తే విద్యుత్ విషయంలో వాళ్ళ బుకాయింపు, భట్టి విక్రమార్క బుకాయింపు నవ్వుకుంటున్నారు. నిన్న మనం చూసినాం మీడియా ద్వారానే, ఇండిపెండెంట్ మీడియానే, వాళ్ళ వ్యూస్ను న్యూస్ ఏలాగా రాసేవాళ్ళు కాదు, ఇండిపెండెంట్ మీడియానే స్పష్టంగా పేర్కొన్నది. పలానా భువనగిరి ఆసుపత్రిలో సెల్ ఫోన్ లైట్ల వెలుగులో సర్జరీ, పలానా ప్రభుత్వ ఆసుపత్రిలో సెల్ ఫోన్ లైట్లలో పేషెంట్కు వైద్యం చేస్తున్న డాక్టర్లు చూస్తున్నాం. అంతెందుకు మీ అందరి అనుభవంలో ఉంది, గతంలో ఏముంది విద్యుత్, ఇప్పుడు ఏముంది అని. ఉన్నదాన్ని లేనట్టు లేనిదాన్ని ఉన్నట్టు చెప్పి ఇంకా ఎందుకు చేద్దాం అనుకున్నారు, సాధ్యం కాదు. ఎన్నికల ముందు ప్రజలు మీ మాయమాటలు కొంత నమ్మిరు, కానీ ఇప్పుడు మీరు మాట్లాడే ప్రతి అక్షరాన్ని ప్రజలు వింటున్నారు, మీ ప్రతి అడుగును గమనిస్తున్నారు. మీ ప్రభుత్వం యొక్క నిర్వాహకం ఏందో ఆ నెలలు తెలిసిపోయింది. అందుకే ఇవాళ మా 3 జిల్లాల గ్రాడ్యుయేట్లు కూడా ఎట్టి పరిస్థితుల్లో రాకేష్ రెడ్డి గారిని గెలిపించడం ద్వారా, బీఆర్ఎస్ని గెలిపించడం ద్వారా ప్రభుత్వం పైన వాళ్ళకు ఉండే నిరసనను తెలియజేస్తారు.
చక్కగా ఆడుకున్నారు.
ఇక ఈ బుకాయింపులు నడవవు. ఇక యూటీకి సంబంధించి ఇంకోటి ఇంకోటి ఉమ్మడి రాజధానికి సంబంధించి వచ్చే వార్తలన్నీ కూడా పనికిమాల వార్తలు, అవి ఒక చెత్త వార్తలు. ఎట్టి పరిస్థితుల్లో జూన్ 2 తర్వాత ఆ నిబంధన ఉండదు, దానికి అవకాశం కూడా లేదు. ఇది కొంతమంది పిచ్చి కళ, ఇంకా తెలంగాణను మళ్ళీ తీసుకుపోయి ఆంధ్రాలో కలపొచ్చేమో అనుకునే వాళ్ళ కళ తప్ప అది నిజం కాదు.
సోనియా గాంధీతో పాటు తాకిస్తుంది అంటే పార్టీ కార్యక్రమం లాగా తయారు చేస్తున్నారు అనేది ఒక
ప్రభుత్వ కార్యక్రమాలను కూడా చూడడానికి వస్తే రావచ్చు ఎవరైనా, దానికి తప్పేం లేదు. ఉత్సవాలను చూడడానికి ఎక్కడి నుంచి అయినా రావచ్చు, ఎవరైనా రావచ్చు, సాధారణమైన ప్రజలు కూడా రావచ్చు. కానీ వాళ్ళని ఏదో ప్రత్యేకంగా వాళ్ళకి ఏదో మేము ప్రభుత్వం నుంచి వెళ్ళి చేస్తామంటే కరెక్ట్ కాదు, దుర్వినియోగం అవుతుంది తప్పకుండా. ఉత్సవాలను చూడడానికి, సంబరాలు చూడడానికి రావచ్చు, ఎవరు వాళ్ళు ఎక్కడి నుంచి అయినా రావచ్చు, ఎవరికైనా ఉంది.
పార్టీ కార్యక్రమం.
సినిమా చూడడానికి పోయినప్పుడు ఎట్లా పోతారు, సినిమాకి పోతారు, అట్లనే ఒక మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు చూడడానికి రావచ్చు. కానీ ప్రభుత్వం ద్వారా తీసుకోవడము, దానికి ఎంతో సన్మానం చేయడం అనేది మాత్రం అది కరెక్ట్ కాదు. ఎట్టి పరిస్థితులలో కూడా తెలంగాణ ప్రజలు అన్ని కూడా గమనిస్తున్నారు.